సార్, చాలా మంది దిష్టి పోవడానికి ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు, దిష్టి బొమ్మలు. అవి ఏమన్నా నిజంగా యూజ్ అవుతుందా?
అంటే డైవర్షన్ అమ్మా, నీ దృష్టి అంతా నీ ఫోకస్ అంతా నా మీద ఉంది అన్నప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి, ఇప్పుడు నన్ను చూస్తూ ఉంటావు, నా చూస్తున్నప్పుడు నేను కొంచెం నా యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు నీ దృష్టి డైవర్షన్ అవుతుంది.
ఓకే.
కాన్సన్ట్రేటెడ్గా నన్నే చూడకుండా నా మీద లేకుండా నీ ఫోకస్ని చేంజ్ చేయడమే ఆబ్జెక్ట్స్, దిష్టి చొక్క పెట్టుకోవటం కానీ లేకపోతే ఇలా ఆర్నమెంట్స్ ఏమైనా ధరించడం కానీ, అది వ్యక్తులుగా.
ఓకే.
అదే ఒక ఇంటిని తీసుకున్నప్పుడు ఇంటి బయట ఇంటికి తగిలేటువంటి దిష్టి, ఆ బూడిద గుమ్మడికాయ లాంటిది కట్టడం ద్వారా మనలోంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని అవి అట్రాక్ట్ చేసుకుని డిసింటిగ్రేట్ చేసేస్తాయి.
ఓకే.
కానీ మనుషులకి ఇప్పుడు ఇది నా ఆరాన్ని పెంచడం వల్ల నీ దిష్టి అనేది నాకు తగులుతుంది కానీ నన్ను పెద్దగా ఎక్కువ ఎఫెక్ట్ చేయదు.
ఎఫెక్ట్ చేయి. ఓకే.
నేను ఎలాంటి ఆర్నమెంటు అంటే ఆబ్జెక్ట్ వేరే ఎనర్జెటిక్ ఐటమ్ నా దగ్గర ఏది లేదు అన్నప్పుడు నువ్వు పెట్టేటువంటి నెగిటివ్ ఎనర్జీ నన్ను డిస్టర్బ్ చేస్తుంది ఎంతో కొంత, 10% కావచ్చు, 20% కావచ్చు.
ఓకే.
మరి ఇవన్నీ లేని రోజుల్లో దిష్టిని ఎలా తిప్పికొట్టేవారు, ఎలా తట్టుకునేవాళ్ళు అంటే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ నీ దగ్గర అంటే బాగా బలహీనంగా ఉంటే నిమ్మకాయ ఒకటి దగ్గర పెట్టుకో, నిమ్మకాయకి దిష్టిని పోగొట్టేటువంటి శక్తి ఉంది.
ఓకే.
అలాగే కొబ్బరికాయతో దిష్టి తీయటం, ఉప్పుతో దిష్టి తీయటం, గుమ్మడికాయతో దిష్టి తీయటం, ఇలాంటివి అంటే బాగా బలహీనంగా ఉన్నవాళ్ళు, నీరసంగా ఉంది, తలనొప్పి వస్తుంది అన్నప్పుడు ఇలాంటి చేయటం వల్ల కొంతవరకు మనకి మన మీద ఎఫెక్ట్ అయిపోయినటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేసి క్లియర్ చేసేవారు.
అవును. ఓకే.
అంటే దానికోసమే మనకి ప్రతిరోజు కూడా సామాన్యమైనటువంటి గృహిణి ఇళ్లలో ఉండేవాళ్ళు, మనుషులు సామాన్యంగా చేసేటువంటి, అంటే ఆఫీసుకి వెళ్ళేవాళ్ళు, పనులకి వెళ్ళేవాళ్ళు కాదు, కానీ ఇళ్ళలో కొంచెం ఇళ్లలో ఉండేవారు, ఎక్కువ యాక్టివిటీస్ చేసేవాళ్ళు, దిష్టి బాగా ఫోకస్గా ఉండేటువంటి వాళ్ళు రోజుకి కనీసం మినిమం 3 సార్లు స్నానం చేయటం ఉత్తమం.
ఓకే.
ఎందుకంటే మన మీద వచ్చేసినటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ స్నానం చేయడం ద్వారా కొంతవరకు క్లీన్ అవుతుంది. అంటే జలానికి శుద్ధి చేసే శక్తి ఉంది.
ఓకే. ఇది ఎప్పుడు వినలేదు సార్ నేను.
మనకి అంటే సెలబ్రిటీస్ మినిమం రోజుకి మినిమం 3-4 సార్లు స్నానం చేయాలి.
రోజుకి.
అంటే ఎక్కువ జనాల దృష్టిలో ఉండేవాళ్ళు అంటే బాగా తిరుగుతూ ఉంటారు, దాని ద్వారా ఎలాగో చెమట పట్టడం, తడవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి భోజనానికి ముందు స్నానం చేయటం అనేది ఒక మంచి సాంప్రదాయం. భోజనానికి ముందు ప్రతిసారి కూడా ఉదయం అల్ప ఫలాహారానికి ముందు స్నానం చేసి దైవారాధన చేసుకుని ఫలాహారం తీసుకుంటాం.
ఓకే.
అదే మధ్యాహ్నం భోజనానికి ముందు కూడా స్నానం చేసి ఒక అరగంట 20 నిమిషాల తర్వాత భోజనం చేయటం మంచిది.
ఓకే.
అలాగే సాయంత్రం కూడా సంధ్యా సమయంలో, సంధ్యా సమయానికి ముందు స్నానం చేసి సంధ్యా వందనం చేయటం, సంధ్యా నమస్కారాలు చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, దాని తర్వాత ఆహారాన్ని స్వీకరించటం ఉత్తమం, శ్రేయస్సు.
ఓకే.
అంటే బాగా మాకు నెగిటివ్ ఎక్కువ ఇబ్బంది పడుతుంది, నీరసంగా ఉన్నాం, తలనొప్పి ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు మీరు ఇలాంటి రిచువల్స్, క్రతువులు చేయడం ద్వారా శక్తిని పొందే అవకాశం ఉంది.
ఓకే.
ఇంకా మనకి దగ్గర నిమ్మకాయ ఉంచుకోవటం, అవకాశం ఉంటే ఏదైనా స్టోన్స్, క్రిస్టల్స్కి సంబంధించిన స్టోన్స్ చూడండి, మీ మెడలో కరుంగలి మాల అది, ఇలాంటివి అంటే ఎక్సెస్ ఎనర్జీస్ అవన్నీ కూడా.
అవును సార్.
పూర్వం కూడా రాజులు కిరీటాల్లో రత్నాలు ధరించడం కూడా దానికోసమే. ఇది ఎక్సెస్ ఎనర్జీ, నేను చేస్తున్న పనికి నాకు ఎక్సెస్ ఎనర్జీ కావాలి, అందుకని దానికి తగ్గట్టుగానే మనం ఈ జెమ్ స్టోన్స్ కానీ, క్రిస్టల్ స్టోన్స్, సబ్స్టిట్యూట్ స్టోన్స్, రాళ్ళు, రత్నాలు ఇలాంటివి మన దగ్గర ఉంచుకోవటం.
ఓకే. ఓకే.
అలాగే వృక్షాలకు సంబంధించి ఇంటికి బయట నిమ్మకాయ చెట్టు కొమ్మను పెడతారు. ముళ్ళున్న కొమ్మలు పెట్టడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అక్కడ డిస్ట్రాయ్ అవుతుంది, చెడు శక్తులు అక్కడతో ఆగిపోతాయి.
ఓకే. ఇంటి గుమ్మానికి మామిడాకులు కానీ వేపాకులు ఇవి కూడా కడుతూ ఉంటారు.
అవి అంటే ఎక్సెస్ ఎనర్జీస్ ఉన్న ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అన్నప్పుడు దాన్ని ఆపడానికి మనం మామిడి తోరణాలు కడితే మామిడాకుల్లో ఉన్నటువంటి మంగళకరమైనటువంటి పవర్, శక్తి, ఎక్సెస్ ఎనర్జీ. అందుకని చూడండి, మీరు మామిడాకులు కడితే 2-3 రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అంటే వాటిలో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అది వచ్చి వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క శరీరాల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఆ ఇంటి బయట, ఆ గుమ్మం బయటే ఆపేస్తుంది.
ఓకే.
ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశానికి రావడం వల్ల మనలో మనకు తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా తగ్గుతాయి. ఒక శుభకార్యం జరుగుతున్నటువంటి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఫస్ట్ కనిపించేది గుమ్మానికి మామిడి తోరణాలు, తర్వాత ఏదైనా ఫ్లవర్స్.
అవును సార్.
లోపలికి వెళ్ళిన తర్వాత వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా డెకరేటెడ్గా ఉంటుంది. ఆ పువ్వులతో అలంకరించడం కానీ ఇది ఒక కొత్త రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది.
అవును సార్.
అంటే వాటిల్లో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఆ వాతావరణం అంతా, ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఉంచుతుంది.
ఓకే.
అక్కడికి మనం బలహీనంగా వెళ్ళాం, శక్తి లేకుండా వెళ్ళాం, మనం శక్తిని రిసీవ్ చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. మనం దేవాలయాలకు వెళ్ళేది అందుకే.
సార్ ఇప్పుడైతే ఈ మామిడాకులు కానీ బూడిద గుమ్మడికాయ కట్టడం అవి కొన్నిసార్లు కుళ్ళిపోవడం, ఎండిపోవడం వల్ల దానికి కూడా ఏమైనా మనం నియమాలు పాటించాలా? తీసేయడం అనేవి ఎండిపోయిన వెంటనే?
అంటే ఇప్పుడు బూడిద గుమ్మడికాయను పెట్టుకున్నది అది నెగిటివ్ ఎనర్జీని తీసుకోవడం కోసం. అది నెగిటివ్ ఎనర్జీని తీసేసుకున్న తర్వాత అది కుళ్ళిపోతుంది, తన శక్తిని కోల్పోతుంది.
అలా కుళ్ళినప్పుడు చాలా మంది భయపడిపోతూ ఉంటారు.
ఏం భయపడాల్సిన, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దాన్ని పాడు చేసింది. ఆ పాడైపోయిన దాన్ని తీసి ఆ ప్లేస్లో కొత్తది పెట్టుకోవడం అనేది ఉత్తమం. అలాగే మామిడాకులు 2-3 రోజుల తర్వాత ఎండిపోతాయి. శుభకార్యం అయిపోయి, శుభకార్యానికి ముందు, శుభకార్యం రోజు, శుభకార్యం తర్వాత రోజుకి మామిడాకుల్లో ఉన్నటువంటి ఎనర్జీ అయిపోతుంది. తర్వాత వాటిని తీసేయాలి, తీసేసి పాడేయాలి.
ఓకే.
అలాగే ఇల్లంతా కూడా శుభ్రంగా పసుపు నీళ్లు చల్లడం, ఉప్పు నీళ్ళతో తడిబట్ట పెట్టడం, అలాగే వ్యక్తులు కూడా నీళ్ళలో ఉప్పు వేసుకుని పసుపు వేసుకుని స్నానం చేయటం, మన ఒంటి మీద ఉన్నటువంటి ఆర్నమెంట్స్ కూడా దిష్టి తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి పసుపు నీళ్ళతో వాటిని శుభ్రం చేయటం, ఆర్నమెంట్స్ అన్నింటినీ కూడా పసుపు నీళ్ళలో వేసి శుభ్రం చేయటం, ఇవన్నీ చేసుకోవడం ద్వారా మనం మళ్ళీ రిఫ్రెష్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అవి భయపడిపోవాల్సిన అవసరం ఏమి ఉండదమ్మా.
Okay sir.
మీరు భయపడినా భయపడకపోయినా జరిగేది అలా జరుగుతూ ఉంటుంది. మనం కొన్ని నియమాలు తెలుసుకోవడం ద్వారా, అంటే ఒప్పుకున్నటువంటి శక్తి, బూడిద గుమ్మడికాయనటువంటి శక్తి తెలుసుకుని వాటిని మనం ఉపయోగించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది.
ఇప్పుడు ఇలాంటివి వన్స్ మనం పూజ చేసి అలా పెట్టుకున్నప్పుడు సడన్గా అది కుళ్ళిపోక ముందే పడిపోయినా కూడా అదొక అరిష్టంగా భావిస్తూ ఉంటారు. అవేం పట్టించుకోవాల్సి లేదంట.
అస్సలు అలాంటివి ఏమి ఉండవమ్మా. అరిష్టాలు అవి ప్రకృతి శక్తులు.
ఓకే.
చేయి జారిపోయింది అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అంటే ఇంకో కాయ తెచ్చుకుంటాం, పగిలిపోద్ది కదా కింద పడితే, ఇంకో కాయ తెచ్చుకోవాలి, అయిపోయింది. అంటే అక్కడ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ యొక్క శక్తి అంత ఉండడం వల్ల అది గుమ్మం పైకి ఉట్టలోకి వెళ్ళి పైకి వెళ్ళే సమయం కూడా ఇవ్వట్లేదు. అంత ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంది, అక్కడే బ్రేక్ అయిపోయింది. అంటే ఒక ఇంట్లో అద్దాలు పగిలిపోవడం, చేయి జారిపోవడం, గ్లాసులు పగిలటం ఇవన్నీ అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది.
ఓకే. అవునా?
అది భయం ఏం కాదు, అక్కడతో అది బ్రేక్ అయింది, నెగిటివ్ ఎనర్జీ బ్రేక్ అయిపోయింది.
ఓకే.
కొంచెం కేర్ఫుల్గా ఉండాలి మనం, జాగ్రత్తగా ఉండి అలాంటివి జరిగినప్పుడు శకునంగా తీసుకుని ఇంటిని శుభ్రం చేసుకోవడం, సాంబ్రాణి పొగేయటం, ఇంట్లో నిత్యం దీపరాధన వెలిగించుకోవటం, ఇలాంటివి చేస్తే సరిపోతుంది. భయపడిపోయితే ప్రయోజనం ఉండదు, ఇంకా వీక్ అయిపోతాం. అందుకని వస్తాయి, జరుగుతాయి. ఇవేమి చెడు శకునాలుగా భావించేసి భయపడిపోయి ఏదో అయిపోతుందని భయపడొద్దు, ఎదుర్కోండి, ఇవన్నీ పోతాయి.
Okay sir. Okay. Thank you sir.
సూర్యస్మృతి.